సంవత్సరాలు చేసిన తర్వాత మంచిర్యాలలో, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లాలో మహాసభలో రెండవసారి నేను పాల్గొనే అవకాశం కల్పించిన జిల్లా పార్టీకి మీ అందరికీ కూడా కళాభివందనాలు, రెడ్ సెల్యూట్ తెలియజేస్తున్నాను. ఓకే సార్. ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఒకసారి ఉన్నప్పుడు గొర్రెటెంకన్న గారు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంతా తిరిగి వస్తే ఎట్లుంటది అని చెప్పాడు. కొమరం భీం జోడెన్ ఘాట్ గిరిజన వీరుల చరితను చాటు, మెస్రం జాతి తప్పదు నీతి నడిపించే నాగోబా జ్యోతి, కోండు కోలం తోటి ఆత్రం గుసాడి నాట్యం నిర్మల్ చిత్రం, ఇప్ప జిట్ట రేకు టేకు నల్లమద్ది దర్శనమాకు ఆదిలాబాదుకు అడవి సోకు. ఇలాంటి ఆదిలాబాదు అడవితోటి కప్పుకున్నటువంటి ఆ నేలకు మరొకసారి రెడ్ సెల్యూట్ తెలియజేస్తూ, ఈ జిల్లాలో ఎంతో మంది పెద్దలు అన్నట్టు ఎర్ర జెండా పట్టుకొని నడిచిన వాడే నాకు ప్రత్యేకమైన గుర్తింపు. అన్నలు కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, తమ్ముళ్ళ నుంచి అన్నలయ్యారు, అన్నల నుంచి తమ్ముళ్ళు అయ్యారు. సాయుధ పోరాట చరిత్ర మా సిపిఐ పార్టీకి ఉన్నది. నిన్న పెద్దలు చెప్తూ సిపిఐ పార్టీ రెండు మూడు అక్షరాలు చెప్పిన తర్వాతనే మిగతా తొమ్మిది అన్నలను చెప్తాం. మేము తీసుకున్నటువంటి నిర్ణయాలు, మేము చేసేటువంటి కర్తవ్యాల గురించి ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమ్యం, ఒకటే గమనం, గరీబోళ్ళ బతుకు మారిపోయే వరకు ఎర్ర జెండతోనే సాగి ముందు కురుకు. ఒకటే జననం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, ఒకటే గమనం, గరీబోళ్ళ బతుకు మారిపోయే వరకు ఎర్ర జెండతోనే సాగి ముందు కురుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఎదురేది గాని ఏమైనా గాని, ఆగిపోవద్దు, అలసిపోవద్దు, నిద్రాని కొద్దు, నింగిని హద్దు, గరీబోళ్ళ బతుకు మారిపోయే వరకు, అరే ఎర్ర జెండతోనే సాగి ముందు కురుకు. రానుంది ఏది నిజం, అది ఒకటే సోషలిజం. గండాలు ఎదురైనా జెండాలు దింపామా, కారల్ మార్క్సు సిద్ధాంతం నెరవేరే దశ వరకు రాజీ లేని పోరాటం, జీవితమే సమర్పణం, గరీబోళ్ళ బతుకు మారిపోయే వరకు, అరే ఎర్ర జెండతోనే సాగి ముందు కురుకు.
ఇలా సాగుతున్న ప్రయాణంలో ఒకరిని, కొంతమందిని అన్నలనని, అన్నలను ఏరువేత అంటున్నారు. బయట ఉన్నటువంటి మా సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కావచ్చు, నేషనల్ కార్యదర్శి నన్ను మమ్మల్ని అర్బన్ నక్సలైట్లని కొత్త ముద్రేసినారు. మాట్లాడడానికి వీల్లేదు, మీటింగ్ పెట్టుకోవడానికి వీల్లేదు. మరి మేము ఎవరం, ఎవరి కోసం పనిచేస్తున్నాం? కమ్యూనిస్టులం మేము, కార్యశూరులం, జనుల జీవితాలు మార్చ జెండాలై కదిలినాము, కొవ్వొత్తిల కరిగిపోతూ ప్రజల కొరకు గతుకుతాము. పార్టీ మాకు నేర్పెనమ్మ పోరు తత్వము, ఎంత గొప్పదమ్మా సైద్ధాంతిక తత్వము. కమ్యూనిస్టులం మేము, కార్యశూరులం, మోసాలు ద్వేషాలు మాకు నేర్పలేదు, మంత్రాలు కుతంత్రాలు పార్టీ తెలుపలేదు, మూఢాచార నమ్మకాలు వీడమంది పార్టీ, కుల మతాల కుచ్చితాలు కూడదంది పార్టీ, ఉగ్గు పాలతో మానవత్వము కలిపి తాపినాది, ఉద్యమాల ఊయల్లోనా మమ్ము ఊపినాది, మమ్ము ఊపినాది. కమ్యూనిస్టులం మేము, కార్యశూరులం. ఇలాంటి కమ్యూనిస్టులము చివరిగా ఈనాడు దేశ యువతంతా ఒకసారి గంజాయి మత్తుకు బలవుతున్నది. పోరాటాల వైపు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి బాధల మీద వాళ్ళందరూ చైతన్యం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఆ యువత కోసం ఒక పల్లవి పాడతాం, తర్వాత సభ స్టార్ట్ అవుతుంది.
ఇదే సభ అంతా.
మీరందరూ ట్రైనింగ్ ఇస్తేనే కదా సార్ మీరు మాట్లాడేది. ఆ ఎర్ర జెండాకు మరొకసారి సెల్యూట్ కామ్రేడ్. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిసితివి, చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం. వెలుగులో ఉన్న చీకటే గదరా నీకు దినదినం. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి. ఎన్నెన్నో తీయటి కలలు గన్నం, నీ మీదే ఆశలు పెట్టుకున్నాం, ఎర్రని ఎండల్లో మాడుతున్నాం, లేదా నకుండానే పంపుతున్నాం. పెద్ద పెద్ద చదువు చదువుతున్నావా మీరా, ఊరంతటా. నీవు పెద్ద పెద్ద చదువు చదువుతున్నావనిరా ఊరంతటా. నిత్యము గొప్పగా మేము చెప్పినామురా నీదే ముచ్చట. నువ్వేమో గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి. చిన్ననాడు చెడు సోపతంటే అడుగా వతల పెట్టకనే పోతివి. కల్లు గుట్కా బీడి వాసనొస్తే కడుపులా ఏదున్నా కక్కుంటివి. కాలేజీ క్యాంపస్ ఏ మత్తు జల్లిందిరా నీ బతుకుపై. కలదప్పి మా కంట కనిపిస్తున్నావురా నేడు రోడ్లపై. కొడుకులారా, నా బిడ్డలారా, చేతులెత్తి మొక్కుతున్నా మీకు, ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా, సేవించవద్దని చెబుతున్నారా. Thank you.